అందరూ బాగున్నారా?
ప్రభువైన JesusChrist వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమ పరుద్దామండి. మాట్లాడే దేవ నిన్ను చూడాలని, నాతో మాట్లాడే దేవ నిన్ను చూడాలని, మాట్లాడే దేవ నిన్ను చూడాలని, నాతో మాట్లాడే దేవ నిన్ను చూడాలని, నీవు లేకుండా బ్రతుకుట నా మనసు గొప్పలే, నీవు లేని ఈ బ్రతుకే అర్థమే లేదే, నీవు లేకుండా బ్రతుకుట నా నా మనసు గొప్పలే, నీవు లేని ఈ బ్రతుకే అర్థమే లేదే, మాట్లాడే దేవ నిన్ను చూడాలని, నాతో మాట్లాడే దేవ నిన్ను చూడాలని చూడాలని. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము దేవుని లేఖనములను ధ్యానిద్దామండి. గలతీయులకు రాసిన పత్రిక అధ్యాయము ఇరవయో వచనం చదువుకుందామండి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి బడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనెప్పుడు నేనెప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించిన నా కొరకు తన్ను తానే అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. చదవబడిన లేఖన భాగము దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్పుటకు మీరే సహాయం దయచేయమని, మీరే దీవించమని, మీరు చెప్పుటకు మీరు బలాన్ని, మీ కృప దయచేయమని, సహాయం చేయమని, మీరంటే భాగ్యము వినుటకు వారికి మంచి మంచి భాగ్యం దయచేయమని, చెప్పుటకు మీరే నాకు మంచి బలాన్ని దయచేయమని, మీరే కాపాడమని, ఏ తప్పు లేకుండా చెప్పుటకు మీరు సహాయం చేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడైన JesusChrist వారి అతి శ్రేష్టమైన నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి, ఇందులో కొన్ని మాటలు ఉన్నాయండి, ఆ మాట తెలియజేస్తాను. ఒకటో మాట ఏమనగా, కృపలో కనిపించే నిజమైన జీవితం. ఏనండి, కృపలో కనిపించే నిజమైన జీవితం. మనము ఈ మాట లోపలికి వెళ్ళిపోదామండి. చూడండి, దేవుని కృపలో నిజమైన జీవితం వెలుగు వెలుగుతుంది. కృప మనను మనను కొత్తగా మార్చు మార్చి నడిపిస్తుంది. చూడండి, ఇందులో ఇక్కడ ఏంటంటే, ఇక్కడ చూడండి ప్రియులారా, ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటండి మనకి వాక్యము ఏం తెలియజేస్తుంది ప్రియులారా, అర్థం చేసుకోండి. మన కృపచేత ఏంటండి, మనకి కృపచేత నిజమైన జీవితం ఏర్పడుతుందంట. ఏంటండి అంటే మనం దేవుని కృపలో లోబడి ఉన్నామంటే, అంటే మన పాపాలన్నీ పోయి ఎవరైతే వాళ్ళ పాపాలను విడిచిపెట్టి దేవుని దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాపాలను ఒప్పుకొని దేవుణ్ణి దేవుని నామం ప్రకటిస్తారు. దేవుని నామం ఎవరైతే మహిమపరుస్తారో వాళ్ళకి ఏముంటుంది, వాళ్ళకి వాళ్ళకి ఏముంటుందండి, దేవుని కృప వాళ్ళకి తోడుగా ఉండిద్దంట. ఇక్కడ దేవుని కృప ఏం చేస్తుందండి చూడండి, దేవుని కృప నిజమైన జీవితం మనకి ఏర్పాటు చేస్తుంది. ఏంటండి ఇంకేం చూడండి, దేవుని కృపలో నిజమైన జీవితము. ఏంటండి దేవుని కృపలో నువ్వు ఎప్పుడో దేవుని కృప దగ్గరికి వస్తావో, ఎప్పుడు దేవుని నమ్ముకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తావో అప్పుడు నీకంటే ఒక కొత్త జీవితం తగ్గిద్ది. ఏంటండి నువ్వు పాపంలో ఉన్నంతకాలం ఒక జీవితం, పాపం నుంచి విడుదల విడుదల పెట్టి ఆ పాపం విడుదల చేసి ఎప్పుడైతే నువ్వు వస్తావో, ఎప్పుడైతే నువ్వు దేవుని కృపలోకి వస్తావో అప్పటి నుంచి ఒక జీవితం ప్రారంభమైద్ది. ఏంటండి అప్పటి నుంచి నీకు ఒక జీవితము ప్రారంభమైద్ది. ఎందుకంటే అది దేవుని జీవితము, అది దేవుని మార్చే జీవితం. ఏంటండి ఆ దేవుని కృప మార్చే జీవితము. ఇది పాపం జీవితము. నీకు పాప జీవితం కావాలా, దేవుని కృప ద్వారా ఏర్పడే జీవితము కావాలా? చూడండి ఇంకా ఏంటంటే వెలుగుతుంది కృప మన కృప మన మనలను కొత్త మార్చు నడిపిస్తుంది. ఏంటండి కృప మనల్ని ఏం చేస్తుందండి, కొత్త మార్గంలో నడిపిస్తుందంట. అంటే మనం కొత్త జీవితం ఎలా ఎంటర్ అవుతాం కానీ అప్పుడు ఏం చేద్దండి, అప్పుడు మనం దేవుని మార్గంలో నడుస్తాము. అప్పుడు మనం కొత్త జీవితం స్టార్ట్ చేస్తామండి. ఎప్పుడు దేవుని మనం లోబడతామో అప్పుడు మనకి దేవుని యోగ్యత తెలిసిద్ది, దేవుని నామాన్ని ఎలా కీర్తించాలో తెలిసిద్ది. ఇది ఇక్కడ మాట. దేవుడు అలాంటి భాగ్యము నీకు నాకు దయచేయును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరియు వాక్యం చెప్పుటకు మీ నా మీ బలాన్ని మీ జ్ఞానం దర్శించినందుకు మీకే వందనం చెల్లించుకుంటూ మరి ఇప్పుడుదా మీ వాక్యం నా ప్రభువా, మీ వాక్యం వినుటే కాకుండా ప్రభువా ఆ వాక్యంలో కూడా మీరు సహాయం చేయండి. ఆ వాక్యం ధ్యానించడానికి మీరు సహాయం చేయమని దీవించమని, మీరే ఈ వాక్యం ప్రతి కుటుంబాన్ని మీరే వారికి బలాన్ని దయచేయమని సహాయం చేయమని, ఈ వాక్యం వినుటకు వారికి మంచి జ్ఞానం దయచేయమని, ఈ వాక్యం ప్రభావ ఈ వాక్యం వాళ్ళ ప్రభావ వారికి కొత్త జీవితం స్టార్ట్ అవ్వటకు సహాయం చేయమని దీవించమని, ప్రతి ఒక్క ప్రభువా పాపం విడిచిపెట్టి పాపాన్ని విడిచిపెట్టి మీ కృపలో ముందు సాగుటకు సహాయం చేయమని దీవించమని, మీరే ప్రతి ఒక్కరికి ఈ వాక్యం ప్రతి ఒక్కరికి మీరు అంటే భాగ్యము అలాంటి ధన్యత మీరు దయచేయమని మా ప్రాణ ప్రభు రక్షకుడైన JesusChrist వారి అతి శ్రేష్టమైన నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.